లోకేష్, ఒకసారి పాట పాడి ఒకసారి మన వ్యూవర్స్ కి వినిపిస్తావా?
అక్క. ఆ, సరే.
రైట్.
ఒకరి పైన ఆధారపడుతుండే అనమాట. ఒక కీబోర్డ్ ప్లే చేయాలని ఎవరన్నా అడిగి తీసుకుంటే వాళ్ళని. తర్వాత ఇప్పుడు అలా లేకుండా నేనే ఒకరికి ఇచ్చే స్థితిలో ఉన్నాను.
ఈసారి మన యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన revenue twenty five thousand rupees. ఆ మనీతో మనం ఏం చేయబోతున్నాము అంటే చెప్పను, పదండి చూద్దాం. నాతో పాటు తమ్ముడు లోకేష్ ఉన్నాడు. సో హీస్ ఫ్రమ్ అనంతపురం కదా.
ఆ, అవునక్క, అవునక్క.
ఆ అయితే లోకేష్ మరి బై బర్త్ నుంచి బ్లైండ్ అన్నమాట. మరి అయినప్పటికీ తన కష్టం మీద తాను బ్రతుకుతూ కుటుంబాన్ని కూడా పోషించుకుంటూ ఉన్నాడు. అమ్మా నాన్న నువ్వే చూసుకుంటున్నావా?
అవునక్క.
ఆ సో పేరెంట్స్ ని చూసుకుంటూ మరి తన ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటాడు. అయితే నాకు తెలిసిన విషయం ఏంటంటే తనకు ఒక కీబోర్డ్ నీడ్ ఉందని చెప్పి ఎప్పటి నుంచో తెలిసింది. బట్ మనం లాస్ట్ టైము మణిపూర్కి మన యూట్యూబ్ రెవెన్యూని మనం దానికి ఖర్చు పెట్టాము. తర్వాత గ్యాప్ చాలా వచ్చింది కదా. సో తనకి మాట ఇచ్చాం కాబట్టి ఫైనల్ గా అయితే తన కోరిక మేరకు ఒక చక్కటి కీబోర్డ్, తన ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి ఒక చక్కటి కీబోర్డ్ అయితే మన యూట్యూబ్ రెవెన్యూతో మనం స్పాన్సర్ చేయడం జరిగింది. మరి సాంగ్ పాడతాడనేది కూడా మనం లైవ్ లో చూద్దాం. లోకేష్, ఒకసారి పాట పాడి ఒకసారి మన వ్యూవర్స్ కి వినిపిస్తావా?
అక్క. ఆ, సరే.
Right, ready, Right.
Jersey. ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే. అలానే అదే, నా కోసం ఇంత ఈ కీబోర్డ్ ఒక ఒకరి పైన ఆధారపడుతుండే అనమాట. ఒక కీబోర్డ్ ప్లే చేయాలని ఎవరన్నా అడిగి తీసుకుంటే వాళ్ళని. తర్వాత ఇప్పుడు అలా లేకుండా నేనే ఒకరికి ఇచ్చే స్థితిలో ఉన్నాను. నా కోసం మీరు ఇన్- ఇంతగా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు అందరూ ప్రేయర్ చేయండి.